అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు పన్నీరు వంకాయ కూర ఎలా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే అర కేజీ పన్నీర్ తీసుకున్నాను. అలాగే పెద్ద వంకాయలు రెండు వంకాయలు తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, వీటిలన్నింటిలో శుభ్రంగా తరుక్కోవచ్చు. ఇవి ఈ పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ వేడయ్యాక ఈ పన్ ఈ పన్నీర్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవచ్చు ఆయిల్లోని. అంత ఎక్కువ ఆయిల్ పట్టదు, రెండు టేబుల్ స్పూన్లు. బటన్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి బో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అది మనది ఉత్తినే తిన్నప్పుడు కూడా రెసిపీ రెసిపీగా అనిపిస్తుంది. కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి చూడండి, వేగుతున్నాయి. ఇవన్నీ వేరే ప్లేట్లోకి తీసుకుని సపరేట్ చేసేద్దాం. వేరే ప్లేట్లో తీసుకొచ్చి అన్నీ వేగిపోయి శుభ్రంగా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇవన్నీ తీసేసుకుని ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకోవచ్చు మళ్ళీని. ఆనియన్స్ నేనైతే నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి శుభ్రంగా వేపుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి వీటిని. ఉల్లిపాయని కలర్ చేంజ్ అవుతుంది చూడండి. పచ్చిమిర్చి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకున్నాక మనం ప్రిపేర్ ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్ద వేసుకోవచ్చు. మసాలా ముద్ద అంటే నేను జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, రెండు లాగు మొగ్గలు, కొంచెం ధనియాలు వేసాను. ఇవి పేస్ట్ కింద చేసుకున్నాను. మసాలా ఈ మసాలా కూడా ఈ ఆయిల్లో ఉల్లిపాయతో పాటు వేగాలి శుభ్రంగానే.
శుభ్రంగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఈ మూడు కూడా వేసుకోవచ్చు. ఒకసారి లైట్గా మగ్గబెట్టేసుకోవచ్చు మనం వీటిలన్నిటిని. మగ్గిపోయినాయండి శుభ్రంగానే. మనం ముందుగా తీసుకున్నాం కదా రెండు వంకాయలు పెద్దవి తీసుకున్నాను నేను. ఇవి నీళ్ళలో వేసుకున్నాను కడుక్కొని. ఇవి కూడా మగ్గబెట్టేసుకోవచ్చు మనం. ఇవన్నీ కలిపి ఒకసారి మగ్గించేయచ్చు. రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసానండి. వీటిలన్నిటిని కలుపుకొని ఒకసారి మగ్గబెట్టుకోవచ్చు. దానికి తగినంత గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. మూత పెట్టేయచ్చు. ఇప్పుడు ఇవి అలా లైట్గా ఉడుకుతుంటాయి. మూత పెట్టేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసి ఇప్పుడు మూత తీసుకుని ఏం దాకా వచ్చింది చూద్దాం. బాగా కుక్ అయింది చూడండి, వంకాయ మగ్గిపోయింది. ముందుగా తీసుకున్న పన్నీర్ని యాడ్ చేసేద్దాం ఇందులోని. శుభ్రంగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. మూత పెట్టేద్దాం. అడుగంటకుండా మీరు మీడియం ఫ్లేవర్లో పెట్టాలి. సరే అయితే మూత పెట్టేద్దాం ఇప్పుడు, ఓకేనా? మూత పెట్టేసి తీసిన తర్వాత ఇలా ఉంది చూడండి. మన కర్రీ ప్రిపరేషన్ అయిపోయింది, రెడీ అయిపోయింది, ఉడికిపోయిన దగ్గరికి వచ్చింది. రండి టేస్ట్ ఎలా చూసేద్దాం మనం. నాకైతే చాలా బాగా నచ్చింది ఫస్ట్ చూడగానే. మీరు ట్రై చేసి చెప్పండి.